దొంగబుద్ధి. ఒక రాజ్యంలో దొంగతనాలు జాస్తి కావటం వల్ల పట్టుబడిన ప్రతి దొంగను ఊరి బయట బహిరంగంగా ఉరి తీయవలసిందని రాజుగారు ఉత్తర్వు చేశారు. అదేవిధంగా ఎందరో దొంగలు ఉరి తీయబడ్డారు కూడా. ఆ రాజ్యంలోనే ఒక ఊళ్ళో కన్నడు, చిన్నడు అని ఇద్దరు దొంగలు ఉండేవారు. తోటి దొంగలు కొందరు ఉరి కావటం చూసి బెదిరిపోయి కన్నడు, చిన్నడు దొంగ వృత్తి మానటానికి నిశ్చయించారు. ఇంతవరకు చాలా పాపం చేశాం, ఇకనన్నా మంచిగా జీవించుదాం అన్నాడు కన్నడు. చేసుకోదలిస్తే బోలెడన్ని వృత్తులు అన్నాడు చిన్నడు. వాళ్ళిద్దరూ పక్క గ్రామంలోని పెద్ద రైతు దగ్గర పని సంపాదించుకున్నారు. రోజు ఎడ్లను బీడుకు తోలుకుపోయి మేపుకు రావటం కన్నడి పని. తోటలో చెట్లకు నీళ్లు పోయడం చిన్నడి పని. మొదటి రోజు కన్నడు ఉదయమే లేచి ఎడ్లను తోలుకుని బీడుకు వెళ్ళాడు. ఎడ్లు వాణ్ణి నానా తిప్పలు పెట్టాయి. వాటిల్లో అవి పోట్లాడుకోవడము, పరుగులు తీయడము, పక్కనే ఉన్న పొలాలలోకి జొరబడటము మొదలైన పనులు చేయసాగాయి. వాటిని అదుపులో ఉంచటం కన్నడికి చాలా కష్టమైపోయింది. ఈ లోపల చిన్నడు తోటలో ఉన్న చెట్లకు నీరు పోయసాగాడు. ఎన్ని కడవలు తోడినా చెట్లకు చాలలేదు. సగం తోటన్నా తడవక ముందే చిన్నడికి చేతులు పడిపోయాయి. నడుము విరిగిపోయినట్టయింది. సాయంత్రం దాకా వాడు తోటకు నీరు పెడుతూనే ఉన్నాడు. ఆ రాత్రి భోజనాలయ్యాక కన్నడు, చిన్నడు తమ తమ పనులను గురించి మాట్లాడుకున్నారు. నాకు పని చేసినట్టే లేదు. ఎడ్లను బీట్లో వదిలేసి చెట్టు కింద పడుకుని హాయిగా నిద్రపోయాను. అస్తమయం వేళకు ఎడ్లు వాటంతట అవే నా దగ్గరికి వచ్చాయి. వాటి మువ్వల చప్పుడుకు నిద్రలేచి వాటిని తోలుకుని ఇంటికి వచ్చాను అన్నాడు కన్నాడు. నేను అంతే, 4 కడవల నీరు పోసేసరికి తోటంతా తడిసి ఊరుకుంది. రోజల్లా మంచం మీద పడుకుని నిద్రపోయాను అన్నాడు చిన్నాడు. భేష్, రేపు సరదాగా నువ్వు ఎడ్లను మేపుకురా, నేను తోట తడుపుతాను అన్నాడు కన్నాడు. చిన్నడికి చాలా ఆనందం వేసింది. నేను అదే అందామనుకుంటున్నాను అన్నాడు వాడు కన్నాడితో. బీట్లో పడుకునేటందుకు మంచం కూడా మరిచిపోక పట్టుకెళ్ళు సుమీ అని హెచ్చరించాడు కన్నడు. మర్నాడిద్దరూ పనులు మార్చుకున్నారు. సాయంకాలానికి ఒకరి మోసం ఒకరికి తెలిసిపోయింది. అయితే కన్నడు ఇంకొక చిత్రం కూడా గమనించాడు. తోటలో ఒక మామిడి చెట్టు మొదట్లో ఎన్ని కడవల నీరు పోసినా ఇంకిపోతోంది. దాని రహస్యం ఏమిటో ఆ రాత్రి కనిపెట్టి తీరాలని అనుకున్నాడు కన్నడు. ఆ రాత్రి కన్నడు గాని చిన్నడు గాని తమ పనులను గురించి మాట్లాడనే లేదు. ఇద్దరూ నిద్రపోతున్నట్టు పడుకున్నారు. ఒక రాత్రి వేళ కన్నడు లేచి పక్కనే ఉన్న పలుగు తీసుకుని మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి దాని పాదులో తవ్వటం మొదలుపెట్టాడు. కొంతసేపు తవ్వాక పలుగుకు ఏదో తగిలి కంగుమని శబ్దమయ్యింది. వెంటనే కన్నడు చుట్టూ చూశాడు. చిన్నడు చీకట్లో పక్కనే నిలబడి ఉన్నాడు. ఏమిటి ఈ రాత్రివేళ తవ్వుతున్నావు అన్నాడు చిన్నాడు. ఈ చెట్టుకు పాదు సరిగా లేదు, నిద్ర పట్టక పాదు సరిచేస్తున్నాను అన్నాడు కన్నాడు అమాయకంగా.
కంగుమని మోగిందేమిటి అన్నాడు చిన్నడు నవ్వు ఆపుకుంటూ. ఏదో రాయి అయి ఉంటుంది, పోయి పడుకుందాం పదా అన్నాడు కన్నడు. ఇద్దరు వెళ్ళి పడుకున్నారు. చిన్నడు నిద్రపోయాక మళ్ళీ వచ్చి పలుకు తగిలిందేమిటో చూద్దామని అనుకున్నాడు. కానీ ముందు వాడికే నిద్రపట్టింది. కన్నడు గురక ప్రారంభించగానే చిన్నడు లేచాడు. పలుగు తీసుకుని మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళాడు. పాదు తవ్వి లంకె బిందెలు పైకి తీశాడు. వాటిని వెంటనే ఎక్కడైనా దాయాలి. సమీపంలోనే చెరువున్నది. లోతు అట్టే లేని చోట చెరువులో ఆ లంకె బిందెలు మట్టిలో పాతిపెట్టి చిన్నడు ఏమీ ఎరగనట్టు వచ్చి పడుకుని నిద్రపోయాడు. కన్నడు తెల్లవారుజామునే లేచాడు. పలుగు తీసుకుని చెట్టు దగ్గరికి వెళ్ళాడు. లంకె బిందెల జాడ కనిపించలేదు. తిరిగి వచ్చి నిద్రపోతున్న చిన్నడి కాళ్ళు పరీక్షించాడు. చిన్నడి కాళ్లకు బురద, కొంచెం నాచు కనిపించాయి. చెట్టుపాదులో దొరికిన వస్తువును చిన్నడు చెరువు దగ్గర దాచాడని గ్రహించాడు. నేరుగా చెరువుకు వెళ్ళాడు. చెరువులో ఒక ప్రాంతాన కప్పల అలికిడి లేదు. అక్కడే వెతికి లంకి బిందెలను పట్టుకున్నాడు కన్నడు. వాటిని భుజాన పెట్టుకుని నేరుగా స్వగ్రామానికి బయలుదేరాడు. చిన్నడు కొద్దిసేపట్లోనే నిద్ర లేచాడు. పక్కన కన్నడు లేకపోవటం చూశాడు. చెరువుకు పరిగెత్తి తాను దాచిన లంకి బిందెల కోసం వెతికాడు. అవి లేవు. కన్నడు వాటిని తీసుకుని స్వగ్రామానికి బయలుదేరి ఉంటాడని గ్రహించి అటుకేసి పరిగెత్తాడు. చిన్నడు కొంతసేపు పరిగెత్తినాక వాడికి అంత దూరాన బిందెలు మోసుకుపోతూ కన్నడు కనిపించాడు. చిన్నడు డొంక వదిలేసి అడ్డదారిన పరిగెత్తి కన్నడి కన్నా ముందు వెళ్ళి మళ్ళీ డొంక ఎక్కి తన కొత్త చెప్పులలో ఒకటి ఒక చోట విడిచి రెండోది 100 గజాల అవతల విడిచి అక్కడే ఉన్న ఒక చెట్టెక్కి గుబురులో దాగి కూర్చున్నాడు. కొద్దిసేపటిలో కన్నడు లంకి బిందెలను మోయలేక మోయలేక మోస్తూ అటుగా వచ్చాడు. కొత్త చెప్పు వాడి కంటపడింది. కానీ ఒకటే ఉండటం చూసి నిరాశ చెంది ముందుకు వెళ్ళాడు. 100 గజాలు వెళ్ళాక దాని జత కనిపించింది. ఆశ పుట్టింది. చుట్టూ పురుగు కూడా లేకపోవటం గమనించి కన్నడు లంకె బిందెలు కింద పెట్టి అక్కడ ఉన్న చెప్పు తీసుకుని రెండో దానికోసం వెనక్కు వెళ్ళాడు. ఆ సమయంలో చిన్నడు మెల్లగా చెట్టు దిగి వచ్చి దారిలో పెట్టి ఉన్న లంకి బిందెలు భుజానికి ఎత్తుకుని శక్తి కొద్దీ నడుస్తూ తన ఇల్లు చేరుకున్నాడు. రెండు కొత్త చెప్పులు తీసుకుని కన్నడు తిరిగి వచ్చేసరికి లంకి బిందెలు లేవు. ఇది చిన్నడి పనేనని రూఢి చేసుకుని కన్నడు చకచకా నడిచి కొద్దిసేపట్లోనే చిన్నడి ఇంటికి వెళ్ళాడు. చిన్నడి ఇంట్లోకి అడుగుపెట్టేసరికి ఏడుపులు పెడబొబ్బలు వినిపించాయి. కన్నడు ఆశ్చర్యపోయి ఏమిటని అడిగాడు. అందుకు చిన్నడి భార్య కొడుకు శోకాలు పెడుతూ చిన్నడు చచ్చిపోయాడని చెప్పారు. గుడ్డ కప్పి నట్టింటో పడుకోబెట్టిన చిన్నడిని కూడా చూపించారు. కాసేపు కన్నడు కూడా వాళ్లతో పాటు ఏడ్చి ఈ విధంగా అన్నాడు. ఇద్దరం ఎంతో స్నేహంగా ఉండేవాళ్లం. ఇక చిన్నడి ఆఖరి కోరిక తీర్చటం తప్ప నేను చేయగలిగింది ఏమీ లేదు. తాను నాకన్నా ముందు చచ్చిపోతే తన శవాన్ని కొట్టేసిన కంది చేలో కంది మోళ్ల మీదుగా లాగమని నన్ను కోరాడు.
వాడి ఆఖరు కోరిక తీరుస్తాను. ఈ మాటలంటూ కన్నడు చిన్నడి శరీరాన్ని భుజాన వేసుకుని ఎవరి మాటలు వినిపించుకోకుండా గ్రామం పొలిమేరలో ఉన్న కొట్టిన కంది చేను దగ్గరికి తీసుకుపోయాడు. నేలలో పాతిన కత్తుల్లాగా ఉన్న కందిమోళ్ళు చూసేసరికి చిన్నడికి నిజంగానే ప్రాణం పోయినంత పని అయ్యింది. ఊరుకుంటే నిజంగానే తనను కందిమోళ్ల మీదుగా లాగుతాడని అతనికి భయం వేసింది. చిన్నడు చప్పున లేచి కన్నడి కాళ్ళు పట్టుకుని, అన్నా నన్ను మన్నించు, మనం దొంగ బతుకు చాలించి నీతిగా బతుకుదామనుకున్నాం కదా, ఇంకా దొంగ బుద్ధులు మాత్రం దేనికి? 2 బిందెలున్నాయి, చెరొకటి తీసుకుని ఆ ధనంతో హాయిగా జీవిద్దాం అన్నాడు. లంకె బిందెలను కన్నడు చిన్నడు సమంగా పంచుకుని ధనవంతులై సుఖంగా కాలం వెళ్ళబుచ్చారు. కథ సమాప్తం. మాయదారి జబ్బు. సారంగపట్నంలో ఆనందాచారికి ఒక పెద్ద బంగారు నగల దుకాణం ఉన్నది. ఆ దుకాణం ఆయనకు తాత తండ్రుల నుంచి సంక్రమించిన ఆస్తి కాదు, ఆయన కష్టార్జితం. ఆయన చిన్న వయసులోనే తల్లిదండ్రులు చనిపోతే జీవనోపాధికి ఒక నగల దుకాణంలో పనికి కుదిరాడు. నిజాయితీగా కష్టపడి పనిచేస్తూ యజమాని విశ్వాసానికి పాత్రుడయ్యాడు. 10 ఏళ్ల పాటు తన యజమాని మాట్లాడే విధానం, పనిలోని మెళకువలు అన్నీ ఆకళింపు చేసుకున్నాడు. ఆ తర్వాత బయటికి వచ్చి అంతవరకు పొదుపు చేసిన డబ్బుతో స్వర్ణకారుల సహకారంతో పట్నంలో చిన్న నగల దుకాణం పెట్టాడు. ఆ దుకాణం దినదినాభివృద్ధి చెంది 5 సంవత్సరాలలో ఆ పట్నంలోనే నాణ్యమైన దుకాణంగా పేరు తెచ్చుకున్నది. ఆనందాచారికి బాగా ఉన్న ఇంటి అమ్మాయి నాగావళి భార్యగా వచ్చింది. తోడుగా బోలెడంత ఆస్తి తెచ్చింది. దాంతో పనివాళ్ల మీద పెత్తనం కూడా చలాయించసాగింది. డబ్బును బంగారు నాణేలుగా మార్చి రహస్యంగా దాచటం మొదలుపెట్టింది. భర్త అంటే ప్రేమ ఉన్నప్పటికీ ధనం మీద పేరాశ కొద్దీ భర్తను ఓ క్షణం పాటు ఇంటి పట్టున ఉండనిచ్చేది కాదు. సూర్యోదయం ముందే నిద్రలేపి స్నానపానాదులు పూజ పూర్తి చేయించి దుకాణానికి పంపేది. మధ్యాహ్న భోజనానికి కూడా ఇంటికి రానివ్వకుండా దుకాణానికే భోజనం పంపేది. ఈ కాలంలో ఎవరిని నమ్మడానికి లేదండి, అందరివి దొంగ బుద్ధులు. మన జాగ్రత్తలో మనం ఉండాలి. రేపు మనకేదైనా అయితే ఎవరు ఆదుకుంటారు? పనివాళ్ల మీద ఎప్పుడూ ఒక కన్ను వేసి ఉంచండి అంటూ భర్తకు పొద్దస్తమానం బాలపాఠాలు చెబుతూ ఉండేది. వ్యాపారం పట్ల భార్యకున్న శ్రద్ధను చూసి మొదట ఆనందాచారి సంతోషించినప్పటికీ రోజులు గడిచే కొద్దీ ఆమె పోరు వెగటు పుట్టించసాగింది. భార్యతో ఆ మాట చెప్పలేక మౌనంగా భరించసాగాడు. మరికొన్నాళ్లకు ఆయనలో ఆనందం, తృప్తి అడుగంటిపోయి చెప్పరాని దిగులు చోటు చేసుకున్నది. దాని గురించి ఆయన ఒకనాడు భార్యతో ప్రస్తావిస్తే, ఇదేమిటండి ఆ మాయదారి జబ్బు? పట్నంలో ఈరోజు బ్రహ్మాండంగా వెలుగుతున్న మీరు అన్నీ పోగొట్టుకున్న అనాథలా దిగులు పడిపోతారెందుకు? అది సరే, నాతో మరో దుకాణం పెట్టిస్తానన్నారు కదా, దాని మాటేమైంది అని మాట మార్చింది నాగావళి.
ఆనందాచారి మరేమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయాడు. ఇలా ఉండగా ఊరికి ఒక సాధువు వచ్చి పట్నం పొలిమేరలో భక్తులకు దర్శనమిస్తూ సమస్యలలో ఉన్న వారికి తగిన సలహాలు ఇస్తున్నాడని అందరూ చెప్పుకోసాగారు. ఒకనాటి సాయంకాలం ఆనందాచారి సాధువు దర్శనానికి వెళ్ళాడు. భక్తులందరూ వెళ్ళిపోయాక ఆనందాచారి సాధువు వద్ద తన బాధను చెప్పుకుని, జీవనోపాధి కోసం మరోచోట పనిచేసినప్పుడే సంతోషంగా గడిపాను. ఇప్పుడేమో కావలసినంత ఆస్తి ఉన్నది కానీ అప్పటి ఆనందం తృప్తి కరువయ్యాయి స్వామి అన్నాడు విచారంగా. మందహాసంతో అంతా విన్న సాధువు తల పంకిస్తూ, జీవితంలో ఎలాగైనా పైకి రావాలనే ఉత్సాహం ఆనాడు నీలో ఉండేది. అదే నీకు ఆనందాన్నిచ్చింది. ప్రస్తుతం అలాంటి లక్ష్యం లేదు. 10 మందికి సాయపడటానికి ప్రయత్నించు. ఆ సాయమేదో నీ దుకాణంలో పనిచేసే వారితో ప్రారంభించు. 10 మంది కోసం జీవించటం నేర్చుకుంటే మునుపటి ఆనందాన్ని మించిన జీవన మాధుర్యం నీకు తెలియవస్తుంది అన్నాడు. నా భార్య అందుకు సమ్మతించాలి కదా, ఆమెకు ధన వ్యామోహం ఎక్కువ అన్నాడు ఆనందాచారి కాస్త సంకోచంగా. ధనం కన్నా విలువైనవి జీవితంలో చాలా ఉన్నాయని నీ భార్యకు అనుభవపూర్వకంగా నువ్వే తెలియజేయాలి. తెలివిగల వ్యాపారివి, ప్రేమగల భార్యలో అంత మాత్రం మార్పు తీసుకురావటం ఆలోచిస్తే కష్టం కాదనుకుంటాను అన్నాడు సాధువు మళ్ళీ నర్మగర్భంగా నవ్వుతూ. చిత్తం స్వామి అంటూ ఆలోచనతో లేచి నమస్కరించిన ఆనందాచారికి విభూతి ప్రసాదం ఇచ్చి ఆశీర్వదించాడు సాధువు. ఆ రోజు రాత్రి పడుకున్న ఆనందాచారి మంచం మీద నుంచి లేవలేదు. నాగావళి కంగారుతో వైద్యులను పిలిపించింది. పరీక్షలు చేసి చూసిన వైద్యులు ఆయనకు ఫలానా వ్యాధి అని నిర్ధారించలేకపోయారు. దూర ప్రాంతాల నుంచి పేరు మోసిన వైద్యులను పిలిపించింది. అయినా ఫలితం కనిపించలేదు. ఆనందాచారి అన్నం తినటానికి బుద్ధి కాలేదంటూ ఏవో 4 మెతుకులు తినేవాడు. భర్త నీరసించిపోవటంతో నాగావళికి భయం పట్టుకున్నది. భర్త ఆరోగ్యం బాగుపడాలని భక్తితో శ్రద్ధలతో పూజలు ప్రారంభించింది. దేవుళ్ళందరికీ మొక్కుకున్నది. అయినా ఆనందాచారిలో ఎలాంటి మార్పు కనిపించలేదు. ఈ స్థితిలో భర్తను వదిలి వెళ్ళటానికి మనసు రాక ఆమె దుకాణం కేసి వెళ్లడం మానేసింది. ఇలా ఉండగా కొన్నాళ్లకు నాగావళి చిన్నతాతయ్య ఆమెను చూడటానికి వచ్చి, ఆలుమగలు 3 నెలల పాటు తీర్థయాత్ర చేసిరండి, శుభం జరుగుతుంది అన్నాడు. ఆ స్థితిలో ఉన్న భర్తను తీర్థయాత్రలకు ఎలా తీసుకువెళ్లడమా అని నాగావళి మొదట వెనుకాడింది. కానీ తాతయ్య మాట మీద గురితో ఒక నౌకరును తోడు చేసుకుని వెళ్లాలని నిశ్చయించింది. అన్నాళ్ళు వ్యాపారమే సర్వస్వం అనుకున్న ఆమె నగల దుకాణాన్ని పనివాళ్లకు అప్పగించి తీర్థయాత్రలకు బయలుదేరింది. 3 నెలల తీర్థయాత్రలో ఆమె బయటి ప్రపంచాన్ని, రకరకాల మనుషులను చూసింది. దేవాలయాలలో జరిగే ప్రవచనాలను విన్నది. భర్త ఆరోగ్యం మెరుగవడంతో పాటు ఆమె మనసు పరిపక్వం చెందింది. ఇంటికి తిరిగి వచ్చిన ఆమె దుకాణంలో ఎలాంటి ఇబ్బందులు, పొరపాట్లు లేకుండా వ్యాపారం మరింత బాగా జరగటం చూసి పరమానందం చెందింది. ఒకనాడు నాగావళి భర్తతో, మన నగల దుకాణం చూసుకుంటున్న బసవయ్య సమయానికి దేవుడిలా ఆదుకున్నాడండి. అలాగే మన దగ్గర పనిచేసే వాళ్ళందరూ మనం దుకాణానికి వెళ్లకున్నా దానిని సక్రమంగా నడుపుతున్నారు. వాళ్ళకేదైనా సాయం చేయాలండి అన్నది నెమ్మదిగా పాలలోట అందిస్తూ. నాగావళి అంటూ ఆనందాచారి ఆశ్చర్యపోయాడు. మనకు కావలసినంత ధనం ఉంది, ఇక కావలసింది మంచి పేరు, దయాగుణం. మీకున్నది మాయదారి జబ్బు అనుకున్నాను, కానే కాదు, ధన వ్యామోహం అనే మాయదారి జబ్బు నాది అన్న భార్య మాటలు విన్న ఆనందాచారి కళ్ళు మెరిశాయి. మనసులోని దిగులు పటాపంచలైపోయింది. మనం బావుండాలి, మనతో పాటు మనల్ని నమ్ముకున్న వాళ్ళు, మన చుట్టూ ఉన్నవాళ్లు సుఖంగా ఉండాలి అంటూ నవ్వాడు ఆనందాచారి. చాలా రోజులకు భర్త నవ్వుముఖం చూసిన నాగావళి కళ్ల నుంచి ఆనంద బాష్పాలు రాలాయి. కానీ ఆమెలో ఈ మార్పు తీసుకురావడానికి తాను ఆకలి దహిస్తున్నా 4 మెతుకులే తింటూ మనిషి సగమైపోయిన రహస్యం బయటికి పొక్కనివ్వకూడదనుకున్నాడు ఆనందాచారి లేచి కూర్చుంటూ. కథ సమాప్తం. బేతాళ కథ అచ్చిరాని వర్తకం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, కొందరికి కొన్ని పనులు అచ్చిరావు. నువ్వు చేసే పని నీకు అచ్చిరాదని నా అనుమానం. ఒక పని తనకు అచ్చిరాదని తెలుసుకున్న తర్వాత రంగయ్య శ్రేష్ఠిలాగా ఆ పని విడిచిపెట్టాలి. శ్రమ తెలియకుండా నీకు అతని కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం రత్నగిరిలో రంగయ్య శ్రేష్ఠి, గోవిందయ్య శ్రేష్ఠి అని ఇద్దరు స్నేహితులుండేవారు. రంగయ్య వైశ్యుడే అయినప్పటికీ వర్తకం చెయ్యక వ్యవసాయం చేపట్టి సుఖంగా జీవిస్తున్నాడు. గోవిందయ్య మాత్రం వర్తకంలో మంచి నేర్పు కలిగి బాగా డబ్బు సంపాదించాడు. రంగయ్య, వైశ్యవృత్తి అయిన వర్తకం చెయ్యక వ్యవసాయం చేసుకుంటున్నావేమిటి అని గోవిందయ్య ఒకసారి అడిగాడు. వర్తకం మా వంశానికి అచ్చిరాదులే అన్నాడు రంగయ్య. అతని తాత ముత్తాతల కాలంలో రంగయ్య పూర్వీకులు సముద్ర వర్తకం చేశారు. కానీ రంగయ్య తాత తన ఓడతో సహా తాను కూడా సముద్రం పాలయ్యాడు. సర్వనాశనం అయిపోయింది. తర్వాత రంగయ్య తండ్రి భూదేవిని నమ్ముకుని వ్యవసాయం ప్రారంభించి బాగుపడ్డాడు.
రంగయ్య హయాంలో వ్యవసాయం మరింత ఉచ్చదశకు వచ్చింది. రంగయ్య ఏ లోటు లేకుండా బ్రతుకుతున్నాడు. ఇలా ఉండగా ఒకనాడు గోవిందయ్య రంగయ్యతో తాను సముద్ర వర్తకంలో దిగి సుగంధ ద్రవ్యాల వ్యాపారంతో అంతులేని లాభాలు సంపాదించబోతున్నానని, రంగయ్య కూడా సగం వాటాకు వస్తే ఇద్దరూ లాభం పొందవచ్చని, ఖర్చులు కలిసి వస్తాయని అన్నాడు. మామూలు వర్తకమే అచ్చిరాదనుకున్న రంగయ్య ఏ బుద్ధిన ఉన్నాడో కానీ గోవిందయ్య చేసినంత పెట్టుబడి తాను కూడా చేసి సముద్ర వర్తకంలో వాటా తీసుకోవడానికి ఒప్పుకున్నాడు. భార్య వద్దంటున్నా వెనక రంగయ్య తన భూములలో సగం అమ్మేసి ఆ డబ్బుతో సుగంధ ద్రవ్యాలు కొని ఆ నలుగురు కొడుకులను వెంటబెట్టుకుని గోవిందయ్యతో పాటు ఓడలో బయలుదేరాడు. దారిలో ఓడ తుఫానుల్లో చిక్కుకున్నది. వర్తకపు సరుకంతా తడిసి చెడిపోయింది. ఓడ రేవుగాని రేవు చేరింది. తడిసిపోయిన సరుకును కారు చౌకగా నష్టానికి అమ్మేసి మిత్రులిద్దరూ చావు తప్పి కన్ను లొట్టపోయినట్టయి ఇళ్లకు చేరుకున్నారు. పాపిష్టి డబ్బు పోతే పోయింది. తన భర్త కొడుకులు ప్రాణాలతో తిరిగి వచ్చారు, అంతే చాలుననుకుని రంగయ్య భార్య తాను దేవుళ్లకు మొక్కుకున్న మొక్కులన్నీ చెల్లించింది. అయితే ఆమె ప్రాణం కుదుట పడలేదు. రంగయ్య తన మిగిలిన పొలమంతా అమ్మేసి మళ్లీ సుగంధ ద్రవ్యాలు కొని సముద్ర వర్తకం మీద బయలుదేరపోతూ, నువ్వు కూడా వస్తున్నావా గోవిందయ్య అని అడిగాడు. మళ్ళీనా అన్నాడు గోవిందయ్య రంగయ్య తెగువకు నిర్ఘాంతపోతూ. రంగయ్య తన కొడుకులను తన వెంట మళ్లీ రమ్మన్నాడు. బతికుంటే బలుసాకు తినవచ్చు, పొలమంతా అమ్మేశావు కదా, ప్రాణాలుంటే వ్యవసాయ కూలీలుగానైనా బ్రతుకుతాం గాని సముద్రం వాత పడం అన్నారు రంగయ్య కొడుకులు. ఈసారి రంగయ్య వర్తకం చాలా విజయవంతంగా సాగింది. పెట్టుబడికి నాలుగింతలు లాభం వస్తే సముద్ర వర్తకం గిట్టుబాటు అయినట్టేనంటారు. రంగయ్య పెట్టుబడికి పదింతలు లాభంతో తిరిగి వచ్చి తాను అమ్మిన పొలానికి రెట్టింపు కొని ఇతర ఆస్తులు కూడా సంపాదించాడు. గోవిందయ్య తాను కూడా ఈసారి రంగయ్య వెంట సముద్ర వర్తకం చెయ్యనందుకు పశ్చాత్తాపపడ్డాడో ఏమో. నువ్వు ఈ ఏడు మళ్లీ సముద్ర వర్తకం మీద పోతున్నావా రంగయ్య అని అడిగాడు. ఎందుకొచ్చినది గోవిందయ్య, నాకు వర్తకం వచ్చిరాదులే, చేతనైన పని వ్యవసాయం చేసుకుంటాను అన్నాడు రంగయ్య. బేతాళుడి కథ చెప్పి, రాజా, రంగయ్య మనస్తత్వం ఎలాంటిది? అతను నిజంగా వర్తకం తనకు అచ్చిరాదని అనుకున్నవాడైతే గోవిందయ్య వెంట సముద్ర వర్తకానికి ఎందుకు బయలుదేరాడు? బయలుదేరిన వాడు నష్టపోయి తనకు వర్తకం అచ్చిరాదని రుజువైనాక మరోసారి ఎందుకు వర్తకానికి పూనుకుని తనకున్న సమస్తము దానికోసం వినియోగించాడు? అందులో అపారంగా లాభాలు సంపాదించిన మనిషి ఆ వర్తకం మానేసి అది తనకు అచ్చిరాదని ఎందుకన్నాడు? రంగయ్య వింత ప్రవర్తనకు అర్థమేమిటో తెలిసి కూడా చెప్పకపోతే నీ తల బద్దలవుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, వ్యవసాయము వర్తకము వేరువేరు మనస్తత్వాలకు అనుకూలించేవి. ఆ సంగతి రంగయ్యకు బాగా తెలుసు. వర్తకం చేసేవాడికి జోదగాడికుండే తెగింపు, సాహసము ఉండాలి. వ్యవసాయానికి ఓర్పు, శ్రమశక్తి కావాలి. తనకు వర్తకం అచ్చిరాదనడంలో రంగయ్య ఉద్దేశం తనలో జోదగాడి మనస్తత్వం లేదని. అంతేగాని వర్తకం చేస్తే తనకు విధిగా నష్టం వస్తుందని అతని ఉద్దేశం కాదు. గోవిందయ్య సముద్ర వర్తకానికి పిలవగానే అతనిలో గుప్తంగా ఉండిన తాత ముత్తాతల జోదరి మనస్తత్వం పైకి తన్నింది. సముద్ర వర్తకం చేసి దెబ్బతినడంతో జోదరి మనస్తత్వం అతనిలో మరింత ప్రకోపించింది. ఎంత దురదృష్టవంతుడు కూడా వరుసగా రెండుసార్లు దెబ్బతినడు. అందుచేత రంగయ్య తనకున్నదంతా పణంగా పెట్టి సముద్ర వ్యాపారంతో జోదం ఆడాడు. లాభం వచ్చింది. అంతటితో రంగయ్య మామూలు మనిషి అయ్యాడు. అతని మనస్తత్వానికి జోదం గిట్టదు. అందుచేత తిరిగి వ్యవసాయంలో స్థిరపడ్డాడు అన్నాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.